హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. అయ్యోరు అయితే వచ్చాడు ఫ్రెండ్స్ పూజ చేసేందుకు వినాయకుడికి. ఈ అయ్యోరు వచ్చి మా ఊరు అయ్యోరే ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చేసాడు, ఎందుకంటే ఇక్కడ పూజ చేసి మళ్ళీ ఇంకా వేరే గుళ్ళకి వెళ్ళిపోతాడన్నమాట. పూజ చేసి వెళ్ళిపోతే మిగతా కార్యక్రమాలు అయితే మన పిల్లకాయలు అయితే చేస్తారు ఫ్రెండ్స్.
స్వామి దేవతాభ్యో నమః. అమృతమతో ప్రాణాయ
లే
బ్రహ్మణే స్వాహ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నారికేళ కన్నే పన్న విద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానోత్తరోపసనోత్సవృక్షాణం పాదవృక్షాణం శుద్ధాచమనీయం తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పం సమర్పయామి. భక్తోపచార శక్త్యోపచార నిత్యోపచార పూజాం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతు మదేన్యో స్వామి ఏకదా బ్రహ్మణోపహారతే.
ఇంట్లో రేపు దక్షిణ చెప్పు.
ఓం విఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. ఓం దగ్గరకోండి.
రే రండి,
అందరు రండి.
రారా ఎటు పడా మీరే లేక పర్వాలేదు అటు పోయినారు.
ఓం విఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఆనందకర్పూర.
చూడండి ఫ్రెండ్స్, మా మా కాలనీ వినాయకుడు చూడండి.
పిలిచా పెట్టి
నాడు పెట్ట కొద్దిగా
మొన్నటి రాత్రి చూశారు కదా మీరు,
జేబు జేబు పోయి చెప్తా.
అప్పుడు ముసుగేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలాగుందో
లాగుది
లాగంట తీసిపోయిరా.
చూసారా.
లాకు లాకు
మాల అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద మాల
లాగు తీర సమా
రండి రండి
చూడండి. వాహనం అయితే ఏనుగు, కింద అయితే చిన్న ఎలుక వాహనం ఉంది ఫ్రెండ్స్. కాకపోతే చాలా చిన్నది పెట్టారు, ఇప్పుడైతే పెద్దదైతే లేదనమాట. చాలా చిన్న ఎలుకగా పెట్టారనమాట. ఏనుగును మాత్రమే పెద్దదిగా పెట్టారు చూడండి.
రండి రండి.
కింద చూడండి ఫ్రెండ్స్,
ఒరే వచ్చేయా, నువ్వు తెచ్చుకోకూడదంట.
చేతిలో చూడండి, ఇంకా లడ్డు పెట్టలేదు చేతిలో. లడ్డు ఇప్పుడు పెట్టాలి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఏలకాయ అయితే పెట్టుంది, పెడతాము. చూడండి,
లాగు తీరంటే మళ్ళీ ఎత్తుకుంటారా?
వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు ఫ్రెండ్స్.
రండి రా, ఎవర్రా?
ఇదిగో
చూశారు కదా,
ఆ లేదు లగ్గు పోయాడు చెప్పు చేతులు పెట్టారా?
తింటదే తిన్నాను.
నా ఇంటి తింటది.
ఇదాను కదక్క సమస్యలాక.
ఓ రా చందమా చేసుకుంటే పెద్దోడే.
మొత్తానికైతే మా కాలనీ వినాయకుడు ఫ్రెండ్స్. చూడండి,
అమ్మ పోయి పోయి పోయిండు పోయిండు మా పోయిండు. ఇదిగో అట్టి మీద కొట్టేస్తే అట్టి మీద కొట్టి కలాస్
బొమ్మ అయితే
దించా.
మొత్తం ఆరు అడుగుల పైన ఉంటుంది ఫ్రెండ్స్.
ఎక్కడికి పోతారా? వసంతలో మీ అమ్మకు అది వాళ్ళు కూర్చోవాలి.
వినాయకుడు బొమ్మ ఆరు అడుగుల పైనే ఉంటుంది.
ఇంకెవరున్నారా?
లైట్ వేసే లోపల కొంచెం కలర్ మారింది. నాకు ఒక కలర్గా ఉండింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్ వేసే లోపల చూడండి, ఇంకొంచెం కలర్ మారింది.
పట్టు, నువ్వు పట్టు.
మొత్తం అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, రెల్లు కట్టారు సైడు.
ఇదిగో బా, ఇదిగో లక్ష్మి బావా, ఇదిగో ఇదిగో పెట్టు.
కింద చూడండి ఫ్రెండ్స్, రెండు అయితే తాటికాయలు కూడా రెండు పెట్టారు. పడిపోకుండా చూడండి. ఏం అట్ట ఏం అవసరం లేదు, అట్టే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు ముందైతే టెంట్ కూడా వేసేసారు మన పిల్లకాయలు. ఎందుకంటే కింద కూర్చోవాలంటే నీడ ఉండాలి కదా, దానికోసం టెంట్ వేసారు. చూడండి, రెడీగా అయితే డ్యాన్సులు వేసేదానికి కూడా చూడండి బాక్సులు, యాంప్లిఫైయర్ కూడా ఉంది ఇక్కడ. అంటే పాటలు పెట్టి డ్యాన్సులు వేసేందుకు, పాటలు పెట్టేందుకు అక్కడ పెట్టారనమాట. చూడండి మొత్తం ఎలాగుందో పందిలు కూడా చూశారు కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క వచ్చి ఇటు ఒక వీధి అనమాట. ఇటు వచ్చి ఇది ఎదురు వీధి చూడండి. ఈదులు జుమ్మ కూడా వచ్చింది, చుమ్ముతా ఉందన్నమాట ఆ పక్క చూసారా. ఇది వచ్చి లైటింగ్ ఫ్రెండ్స్, లైటింగ్ పెట్టారు మన పిల్లకాయలు అక్కడ దాకా చూసారు కదా. ఈ పక్క నుంచి అంటే ఈ పక్క అయితే మామూలుగా పెట్టారు చూడండి సైడు. ఈ పక్క అయితే మామూలుగా ఇట్లాగా పందిల్లాగా పెట్టారు లైటింగ్ చూడండి. ఇవి నైట్ అయితే ఉంచుకో.
ఏ వేసి మీరు వేసుకోండి.
దిష్టి తీసి అయితే టెంకాయ కొట్టారు ఫ్రెండ్స్ చూడండి. పిల్లకాయలు ఎలాగ ఆడేస్తున్నారు. టపాసులు కాల్చారంట, అందువల్ల ఆడేస్తున్నాడు అబ్బాయి. రే ఓడి అమ్మిడి ఎందుకు కాల్చారంట టపాసులు మీరా
అంటున్నాడు.
అంతా? రే రే కాలుతుంది కాలుతారా. మొత్తం టపాసులు అయితే కాల్చేస్తారు ఏకాసులు. ఆ ఏకాసులు కాల్చే లోపల ఆ పిల్లకాయలు ఏడుస్తూ పోయారు ఆ పిల్లోడు.
ఎంత అందరం తలా కొంద ఏమన్నాడా? దాసరాకు వచ్చేప్పుడు డబ్బులు చెల్లి
బాగానే పూలు నిండా ఎత్తుకొచ్చింది కదరా.
అయ్యో
రే కుడులు కట్టి తెచ్చారు చూడండి రా ఈ పక్క. మొదటి కుడులు తెచ్చారు ఫ్రెండ్స్ చూడండి. ప్రసాదాలు తీసుకొచ్చారు.
అటు బాబాకంటారా పిల్లకాయల కాలుతుందా
చిన్న చూసి చూపించుకుని తలదానిస్తున్నా మొక్కలు లేకపోతే ఈ మొక్క పెంచుకునే మొదలు సెంటర్లో అయితే ఉండేది
అలాది మాత్రే
అది కదా అది తిరిగి అయ్యాను పూసుకొని ఎందుకంటే ఏంటి ఏంది పెరిగట్టే ముందు ఆడ మామూలు ముని మంచి అయిపోతుంది.
అలాది మాత్రే అది
చూడండి వినాయకుడి ముందు ఎలాగా మంచాలు వేసుకొని అయితే కొనుక్కుంటారు కొంతమంది. అక్కడైతే ఇంకా వాళ్ళైతే పూజ చేసుకుంటా ఉన్నారు చూడండి. వీళ్ళంతా ఏంటంటే వినాయకుడి కాపలా అన్నమాట వీళ్ళందరూ. ఇంకా మూడు రోజులు ఇలాగనే ఉంటుంది ఇక్కడ చూడండి. ఇంకా వస్తారండి, ఇప్పుడు ఉదయాన్నే కదా, ఇంకా టైం ఉంది. ఇంకా కొంతమంది అయితే రావాలా.
పొద్దుట్టు పూసి పేసి పూజ దండారు పెట్టి బొట్టు
వీళ్ళు ఏందో చేస్తున్నారు.
లేదు నువ్వు పోయకుండా పేకలాడితే ఇంకేం చేస్తాం? ఇంకోటి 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 కావాలి.
ఏం చేస్తున్నారు రాడా?
ఏ పట్ల పెరగ బుచ్చి పోసుకుంటా
ఇంతకీ ఇంకా లడ్డు అయితే తేలేదు ఫ్రెండ్స్. లడ్డు అయితే పది పైన అవుతుందంట.
ఇంకా అనబడదులే వచ్చే కొంక అంటారు కొంక పట్ల పాలు బుడిపోతాడా
లడ్డు తెస్తే లడ్డు పెట్టేయాల.
ఆయన పెట్టడం ఆనట్టు మీ అన్న మీ అన్న ఎత్తాడు మాకు కోసి పెట్టకూడదు పోసినావా
లడ్డు బదులు ఏంటంటే చూడండి యాలక్కాయ పెట్టుంది అక్కడ. ఆ యాలక్కాయ తీసి లడ్డు పెట్టేస్తారనమాట వస్తే.
పెట్టేసి ఇచ్చి
ఒకటి పెట్టండి చాలు, ఒక కుడుము పెట్టండి, మళ్ళీ కింద పడిపోతాయి.
పెట్టేసి
పడిపోతాయేమో చూడండి ఆడ.
మా
కుడుములు అయితే పెట్టారు ఫ్రెండ్స్ ప్రస్తుతానికి లడ్డుకు బదులు.
కానీ మనం చెప్పు కింద పెద్దల కింద చెప్పు
పూజారి అయితే పూజ చేస్తున్నాడు. మంత్రాలే రావు, మంత్రాలు చదివితే కదంట్రా
చదివే చదువుకునేది
చదివేసి అప్పుడే.
రాగు అటు నువ్వు ఈ పక్కల మనం చేస్తున్నాడా?
కాదు
డబ్బులు ఏమైనా పెట్టాడా?
అప్పుడే చదివేస్తే అట్టనే వినపడబోలే జనాలకి ఆ పూజ.
ఏమైనా పెడితే
మామూలుగా
ఏమైనా పెడితే మంత్రాలు శంక కలగా ఏమైనా పెడితే మంత్రాలు డబ్బులు పెట్టుకుంటే ఏమంటే ఊరినట్టు ఏం పెడతావా?
డబ్బులు పెట్టాలంటే ఫ్రెండ్స్, డబ్బులు పెట్టలేదంట, అందుకని మంత్రాలు కొంచెం బాగా రావట్లేదట.
అరే పిల్లకాయలు బుక్కులు పెట్టి కదా నిన్నటి ఎంత అయ్యా
పెట్టేసి నీ చేతులు పెట్టేసి ఎంత పెట్టేసి ఇంకో చొక్క పోయి నీళ్ళని బాగుందిరా పోరా.
కొంతమంది పెట్టినట్టున్నారా?
దానిలో పన్నం కడబెట్టు. అదిగో ఆ పక్క కడబెట్టు. అదిగో ఆ పక్క ఆ చెయ్యి, ఇంకో చెయ్యి ఉంది చూడడా, నీకు బోదరు కనిపిస్తుంది. అన్ని చెయ్యలు బలా
ఆయనకి నాలుగు రోజులు నుంచి కప్పి ఆయన కప్పేసింటాడా?
ఆడ ఎలుక వాహనం ఉంది అసలు.
ఆ ఎలుక వాహనం కనపడాలంటే మామూలుగా మొత్తం పంచాంత తిప్పాల.
ఆయన కప్పేసి ఉంటాడు.
ఆయన కట్టిన లింగి ఏడ అంతలా పెద్ద ఎలుకను పెట్టినారు అక్కడ.
చిన్న పావురు పెట్టు.
దాని బోలి ఈయన దాని పిండు
ఎలుక వాహనం అయితే చిన్నది ఫ్రెండ్స్, చిన్నది పెట్టారు, చాలా చిన్నది అనమాట ఎలుక.
ఎలుగు ఒకను లోపల తనుకోవాడు ఆయన. ఆయన ఎలుగులో లోపల గుళ్ళు ఉండదు, మళ్ళీ లోపల కొలుగులో ఉంటుందా?
ఏనుగు మాత్రం కొంచెం వాహనాన్ని పెట్టారు, ఎలుక మాత్రం చాలా కిందకి పెట్టారు అనమాట, అంటే కాలుకి కిందగా.
కింద దిగింది మీరు
డబ్బులు లేక ఎవరు నాకు నచ్చలేదు. డబ్బులు చేతులు పెట్టుకుంటే ఏం పెట్టుకుంటా?
నీ హార్ట్ తీసుకో ఫోన్ ఎందుకు చేతిలో?
ఒరే ఈయనకో చిన్న మాల ఒకటి రా భయ్యా.
అదే ఆడైందో చిన్న మాల అంటే ఏంట్రా,
అనుకోవాలైనా లేకపోతే అంత బొట్టు పెట్టినా మర్చిపోతావు.
ఇటు పో ఇటు పో ఇటు పోండి, ఏ ఆడతాంటే తీసుకుంటారు వచ్చా.
కత్తి కత్తి
ఏంటంట్రా
అబ్బే కత్తితో పడిసాడైనా దానికి కత్తితో పడిసాడైనా కొరత దీనికి అందరూ వేస్తుంది. ఈయన మర్చిపోయి కింద మర్చిపోతున్నారు మీరా? ఈయనకి ఈకి మన ఆయన పైన వేస్తారు, ఈయనకే వేస్తాడా? అప్పుడు ఆయన కొట్టింది కత్తితో, ఆ కత్తితో పడుతాడైనా.
నేను ఎలుకనైతే వేసింది
ఒరే ఎలుగు ఎరాబా దాని ఇచ్చిరా పైకి ఇచ్చిరా ఎలుగు
అరే ఏనుగు కంట పెట్టండి రా, ఏందో మాలంట పెట్టండి రా.
ఎలుగు కొట్టు.
ఏలుగు ఆయన రూపాయలు ఏం కాదు కానీ
పువ్వు పెట్టిందిలే పువ్వు పెట్టిందిలే రబ్బా.
ఆ ఏళ్ళు కింద దిగి
ఏనుగుకైతే మాల వేయాలని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఆడ చూస్తే ఉంటే చూడండి, దాసాని పువ్వు కావాలి తల మీద పెట్టినట్టుంది ఏనుగుకి.
లేప బొట్టు పెట్టినా బొట్టు పెట్ట బొట్టు చేతి బొట్టు పెట్టినా బొట్టు పెట్టాలి
ఆడ ఆడ పెడతా బొట్టు కింద దిగు.
నువ్వు లేవరా రా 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 మేము రా. లేపు మనం కొట్టు చెప్పుకోలే. అమ్మాళ్ళ మౌడు అదే ఆ మూల బొట్టు పెట్టిన బొట్టు పెట్టినా నీకు ఎలుగు బొట్టు పెట్టకుండా వాడిని పెట్టేది కదా.
ఏందంటారా మీరా?
రే నువ్వు లేపు దాన్ని దాని మాత
అవన్నీ తీయబుదా
వేరే వేరే దాన్ని
ఏది తాడా?
కింద కొట్టేస్తారు పైకి ఇద్దు ఇద్దు ఇదిగో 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 మా ఇదిగో నువ్వు పెట్టుకుని ఇదిగో కింద ముఖం లోపల ఆయన తన కళ్ళు కళ్ళు పెట్టినట్టు నీకైనా
అది కనిపించు. అదిగో ఉందా ఎలుక? ఎలుక చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి చిన్న ఎలుక. ఏనుగు మాత్రమే చూడండి,
ఇప్పుడు అది ఎట్ట పెట్టాలి నాకు
కొంచెం పెద్దది వాహనం
పోసి
అట్ట పెట్టాలి.
ఇచ్చారు.
పూసి బొట్టు పెడితే దానికే
ఎలుక మాత్రం చాలా చిన్న ఎలుక ఇచ్చారు చూడండి, చిన్న ఎలుకగా పెట్టారు.
ఏ కాలుతాయి కీళ్ళు కాలుతాయి. కుంకుమ బొట్టు పెట్టేసి అంతేని టెంపని పొట్టపుర అయిపోయింది. అయితే ఆయన ఎలికట్ట పోడు ఆయన ఎక్కడి నుంచి తెచ్చిపెట్టిన
అంటే వాహనం వచ్చి ఎలుకే కదా, కానీ ఏంటంటే చిన్న వాహనాన్ని మాత్రం చిన్నగా పెట్టారు.
ఆయనకి కూడా ఆయన చిన్న చిన్న బా లింగే మార్చిపోద్దా లింగే మార్చిపోతారా ఒరే
కానీ ఆయనకు ప్రస్తుతానికైతే వాహనానికి వచ్చి ఎలు ఏనుగును పెట్టాడు అనమాట. మామూలుగా అయితే ఎలుక ఉండాలి వాహనం.
అమ్మాయి ఇది ఎత్తుకో పిల్లకలు పెట్టేసి పనికి పోవాలి.
డబ్బులు
ప్రసాదం పెట్టిస్తాను రా.
వాళ్ళందరూ డబ్బులు నా ఒక్కడికి
అందరూ ఫాస్ట్గా పెట్టమే, చిన్నగా పెడుతున్నావా?
కుండీలు పెట్టేసి చేతుల్లో కింద కింద కింద
కింద కింద కింద పడుకోకుండా పెట్టు.
పోతాయి ఈ పోతాయి పోతే పోయిన కింద పోతాయి సర్దుపోతున్నాయి
సంచి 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 పెట్టుకో సంచి పెట్టుకో సంచి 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 పెట్టుకోండి.
సర్దుపోతుంది పెట్టేసి వీటిని నువ్వు మళ్ళీ సాయంత్రం పోతాయండి తినేస్తా ఉండాల.
కత్తి కత్తింత పొడిచిపోయినంత నెల అంతే
నేను పెట్టుల్లా అవి మాత్రం
కోసేస్తా.
గడ్డం చూడరా ఎట్ట చేపిస్తున్నాడా కత్తి కత్తిరోడురా.
పెట్టిన ఎవరైనా వచ్చి పెట్టినప్పుడు అవి తినేసింది.
కత్తి పొడిచిపోయా మాడ మాడ పెట్టలే
రే
ఎవరు
నేను
ఒరేయ్
రానప్పుడు అట్టే పెట్టండి.
పొడిచిపోతా
ఒరేయ్ కత్తిరోడు నువ్వు, గడ్డం చూడు ఎట్ట చేపిస్తున్నావు నువ్వు, గడ్డం చేపించాడు కత్తిరోడు నువ్వు.
బాగా పెట్టి పని చెప్పిన కొడుకు ఏమి కట్టి పెట్టమని చెంప చెంప మార పెట్టమని
ఆడా ఫోన్ ఎప్పుడు పెట్టుకోండా?
నుంచే పెద్దగా పెట్టమని చెప్పిన నువ్వు ఎక్కువ ఆడది మసాలి నువ్వు పెట్టుకుని ఆడది మసాలి
మేము ఆడవాళ్ళమా?
అలా ఓడి పెట్టు, మా పునుకో అన్నాడు చూడు, అలా ఓడి చూడు, అలా ఓడి పెట్టు, పునుకో అన్నాడు అట.
వేసుకట్టింది ఎందుకులే పైన ఎందుకులే ఇంటి ఇంకా కానీ ఉంటే
మాకు కూడా లేవు లేరా.
నువ్వు ఆడబోలు పోలేడు షర్ట్ని వంద పెట్టుకున్నావు. ఆయన కాదు వస్తా అంటే
అంటే ఒక సీసా సాలదా?
ఏందా
ఒక సీసా సాలదు.
నేనైతే దాని మీద చేతాను పెట్టి తామని వస్తా అంటే వస్తా అంటే దాన్ని చూసి ఇంకా మైకులు మన మత్త దాస్తున్నారా కొంకాలు గుగ్గులు గుగ్గులు మాకు ఇంట్లో
ఫలానా ఆయన రమ్మని ముందుకంటావు.
సరయ్యా, అది కాదురా.
అది కాదా
ఇప్పుడు పాలమ్మ పాలమా పాలమా వచ్చింది.
నేనే పనికి పోవాలా,
ఊరే అందరూ బావాలమ్మా
నేనా వాళ్ళు గుగ్గులు పెట్టేసారు.
నాకు లేట్ అవుతుంది.
వెళ్ళిపోయిరా
ఆ ఇంటికి రమ్మరు మీరు ఇదే గుడ్డేస్తున్నారు.
అట పోయిరా పోతే
నువ్వు ఇప్పుడు ఎంత నువ్వు పెట్టుకొని తెచ్చుకొని తెచ్చుకొని పెట్టుకొని
ఎట్టా?
ఆడ నీ సొంత చెక్కుని ఆ నుంచి ఆయన మా ఆయన ట్రావెల్స్
ఆయన చూపించుకోవాలంట నువ్వా? కాదు, ఆయన చూపి ఆయన ఇంటికి పోయి లోపలికి కూడా పోవాలంట.
రే నేను చెప్పేది వింటుండా?
అది
ఇప్పుడు చదవండి మీరిద్దరు, ఎవరు మంత్రాలు చదువుతారో చూద్దాం.